జగన్ ప్రభుత్వ పాపాల ప్రక్షాళన, వ్యవస్థల విధ్వంసాన్ని సరిదిద్దడానికి కూటమి సర్కార్ తీవ్రంగా శ్రమిస్తోంది. ఇప్పటికే ఆ దిశగా చకచకా అడుగులు వేస్తోంది. పంచాయతీరాజ్, మున్సిపల్ శాఖలకు సమాంతరంగా తెచ్చిన విలేజ్, వార్డు సెక్రటేరియట్లను గాడిన పెట్టడానికి ప్రయత్నాలు చేస్తోంది. ఇక మీదట ఒక్కో సెక్రటేరియట్లో సిబ్బందిని నలుగురికే పరిమితం చేయాలి అని భావిస్తోంది. మిగిలిన వారిని అవసరమైన విభాగాల్లో సర్దుబాటు చేసేలా ప్లాన్ రెడీ చేసింది. సొంత గొప్పల కోసం గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ తెచ్చిన జగన్ సర్కార్ అక్కడ అవసరానికి మించి సిబ్బందిని నియమించింది. కానీ వారికి సరైన జాబ్ చార్ట్ చూపటంలో మాత్రం విఫలమైంది. ఫలితంగా చాలా మందికి పెద్దగా పని ఉండటం లేదు. మరికొందరైతే చేయడానికి ఏమీ లేక మార్నింగ్ పంచ్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ పంచ్కే పరిమితం అవుతున్న పరిస్థితి. అయితే విలేజ్ వార్డు సచివాలయ జాబ్లకు సెలెక్ట్ అయిన వాళ్ళలో అత్యధికులు ఉన్నత విద్యావంతులే. వాళ్ళ సేవల్ని బిగ్ స్కేల్లో వాడుకునే ఛాన్స్ ఉంది. ఆ విషయం గుర్తించిన కూటమి సర్కార్ సెక్రటేరియట్లో అవసరానికి మించి ఉన్న సిబ్బందిని ఇతర శాఖల్లో సర్దుబాటు చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసింది. ముందుగా విలేజ్ సెక్రటేరియట్లలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లను ఇరిగేషన్ ఏఈ పోస్టులకి పంపే ప్లాన్లో ఉంది. మొత్తం 660 మందిని ఏఈలుగా తీసుకోవాలి అని ఇంజనీర్ ఇన్ చీఫ్కు ఆదేశాలిచ్చింది. ఇతర శాఖల్లోనూ ఇదే ఫార్ములా అనుసరించే ఆలోచన చేస్తోంది. రాష్ట్రంలో 15,000 విలేజ్ వార్డు సెక్రటేరియట్లు ఉన్నాయి. 1,34,000 మందికి గాను ఇప్పుడు 1,26,000 సిబ్బంది పనిచేస్తున్నారు. యావరేజ్గా ఒక్కో సెక్రటేరియట్లో 8 మందికి పైబడి ఉన్నారు. 10 నుంచి 14 మంది ఉన్న సచివాలయాలు లేకపోలేదు. ఈ పరిస్థితిలో మార్పు చేసి ఒక్కో చోట నలుగురు లేదా ఐదుగురిని మాత్రమే ఉంచితే సరిపోతుందని ప్రభుత్వం లెక్కగట్టింది. క్రికెట్ టీంలో బెంచ్కే పరిమితమైన వాళ్ళలా ఏ పని లేకుండా ఉన్న వారిని అవసరం ఉన్న చోటికి పంపనుంది. దీని ద్వారా ఇతర శాఖల్లో సిబ్బంది కొరత తీరుతుంది అని ప్రభుత్వం భావిస్తోంది. ఇరిగేషన్, పంచాయతీరాజ్, గ్రామీణ తాగునీటి విభాగాల్లో ఏఈల కొరత ఎక్కువగా ఉంది. సచివాలయ ఇంజనీరింగ్ అసిస్టెంట్లను అక్కడికి షిఫ్ట్ చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది అన్నది ప్రభుత్వ ప్లాన్. ఢిల్లీకి చెందిన సెంటర్ ఫర్ పాలసీ రీసెర్చ్ సంస్థ జగన్ హయాంలోనే గ్రామ, వార్డు సచివాలయ వ్యవస్థపై స్టడీ చేసింది. 2022 నవంబర్ నుంచి 2023 మే మధ్య 37% విలేజ్ సెక్రటేరియట్లు, 39.3% వార్డు సెక్రటేరియట్లు నెలకు 5% లోపే సేవలు అందించాయి. గ్రామాల్లో కొన్ని పనులున్నా పట్టణాల్లో కొంత తక్కువే. రెండు చోట్ల ఎనర్జీ సెక్రటేరియట్లు ఉన్నారు. వీళ్ళు విద్యుత్ శాఖతో కలిసి వర్క్ చేస్తున్నారు. గ్రామాల్లో ఉండే కార్యదర్శులు చాలా వరకు వివిధ శాఖల ఆదేశాల అమలుకే పరిమితమవుతున్నారు. వార్డుల్లోనూ ఇదే పరిస్థితి. వార్డు సెక్రటేరియట్లు మున్సిపల్ శాఖతో ఎక్కువగా కనెక్ట్ అవుతున్నారు. అంటే వీళ్ళకంటూ సొంతంగా పని కానీ నిర్వహణ వ్యవస్థ కానీ సక్రమంగా లేదు. దీంతో గ్రామ వార్డు సెక్రటేరియట్లు సామాజిక లక్ష్యాలు సాధించే వ్యవస్థల్లా కాకుండా ఇతర శాఖలకు అవుట్ పోస్టుల్లా మారాయి అనే విమర్శలు ఉన్నాయి.
ఏఎన్ఎం, రెవెన్యూ కార్యదర్శులు, రెవెన్యూ అధికారులు గతంలోనూ ఉండేవారు. సచివాలయాల రాకతో వాళ్ల నెంబర్ పెరిగింది. వార్డుల్లో రెవెన్యూ అధికారులకు పని తక్కువ. సొంతంగా ఏ నిర్ణయము తీసుకునే వెసులుబాటు లేనందున ప్రజా అవసరాలకు అనుగుణంగా పనిచేసే పరిస్థితి లేకుండా పోయింది. ఇష్యూ ఏదైనా సరే క్విక్ రియాక్షన్కు ఛాన్సే లేదు. వార్డు సెక్రటేరియట్లలో ఉన్న రెవెన్యూ సెక్రటరీలు, టౌన్ ప్లానింగ్, శానిటేషన్ సిబ్బందిని సెమీ అర్బన్కు షిఫ్ట్ చేసుకోవచ్చని ఢిల్లీ సంస్థ సజెస్ట్ చేసింది. ఈ అంశాల్ని కన్సిడర్ చేసిన ప్రజాప్రభుత్వం విలేజ్ వార్డు సెక్రటేరియట్ల ప్రక్షాళనకి శ్రీకారం చుడుతోంది. ప్రభుత్వ ఆలోచనను ప్రజా సంఘాలు స్వాగతిస్తున్నాయి. సెక్రటేరియట్ల బ్యాగేజీ తగ్గించి అవసరమైన చోట పని కల్పిస్తే అటు సిబ్బందికి ఇటు సర్కారుకు మంచిదే అన్నది అందరి భావన.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.